రైట్, కవిత బెయిల్‌పై చేసిన కమెంట్స్ కు బండి సంజయ్ వివరణ ఇచ్చారు. కోర్టులపై తనకు ఎంతో గౌరవం ఉంది అంటున్నారు బండి సంజయ్. ఈ అంశంపై చేసిన వ్యాఖ్యలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నా అంటున్నారు కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి. తాను ఈ విషయం లేవనెత్తిన తర్వాత కేసులో లాయర్ని మార్చారంటున్నారు బండి సంజయ్.
వాదోపవాదనలు చూసిన తర్వాతనే కోర్టులు బెయిలిస్తాయి. కోర్టుల మీద ప్రజలకు గౌరవం కలిగే విధంగా చూడాలి తప్ప అగౌరవం కలిగే విధంగా కోర్టుల విషయంలో భావించొద్దు అని చెప్పి స్పష్టం చేసిన వాస్తవం. నేను ఇప్పటి కమిటీ దాని కమిటీ ఉన్నా. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి ఎవరు? అభిషేక్. ఆయన గతంలో మొన్నటి వరకు కూడా నేను చెప్పినాక అడ్వకేట్ మార్చుకున్నారు బీఆర్ఎస్లు. నేను చెప్పినాక అడ్వకేట్ మార్చుకున్నారు. నిన్ను ఒకైనా మాట్లాడుతున్నాడు, బండి సంజయ్కి ఏం తెలుసు, మా అడ్వకేట్ ఈయనే, అభిషేక్ సింగ్ కానే కాదు, అబ్బో నీ అంత నీతి నువ్వు నోట్లు ఎరవతే ఊరుకోమని చెప్పి నేను. నువ్వు కోర్టులో వాదించింది కవితక్క బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చేసింది అభిషేక్ సింఘ్వి గారు, అవునా కాదా? పేపర్ చూపెట్టాను నేను, పేపర్ బాజాప్తా ఆధారాలు చూపెట్టినా. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కవిత గారి తరపున బెయిల్ కోసం వాదించిండు చెప్పిన. ఎస్, నేను కమిటీ అయిన దానికి ఇప్పటికి ఉన్నా నేను, పేపర్ కూడా చూపెట్టినా. మరి ఆయననే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ అభ్యర్థి ఎందుకు ప్రకటించింది అంటే బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతుంది కాబట్టి, ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది కాబట్టి, ఇద్దరి మధ్య చర్చలు జరిగినాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయొద్దు అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలం కూడా వ్యవహరించిన వ్యక్తిని రాజ్యసభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది.